హాయ్, నమస్తే. నేను aelikatte shankar rao. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం మాట్లాడుకుందాం. kcr Kejriwalకు ఉన్నటువంటి సారూప్యత ఏమిటి, వాళ్ళ మధ్యన ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమిటి, ఆ సమస్యల పట్ల ప్రజల స్పందన ఏమిటి, ఇది ఒక ఆసక్తికరమైన విషయం. దీని గురించి మాట్లాడుకుందాం. మనకు రెండు పార్టీలు కూడా, ఇటు టీఆర్ఎస్ కానీ ఆప్ కానీ రెండు కూడా ఉద్యమ నేపథ్యంలో వచ్చినాయి. ఆపేమో అవినీతి వ్యతిరేక పోరాటాన్ని ఎంచుకొని వచ్చింది. అన్నా హజారే నాయకత్వంలో kejriwal పనిచేసిండు. నిరాహార దీక్షలు, ఉద్యమ రకరకాల ఉద్యమ కార్యక్రమాలలో ఆయన పాల్గొన్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక్కడ kcr కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమం చేసి ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇంతవరకు సారూప్యతలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా వీళ్ళ రెండు పార్టీలు కూడా చర్చల్లోకి వస్తున్నాయి. ఇద్దరు వ్యక్తులు కూడా చర్చల్లోకి వస్తున్నాయి. ఇదేమిటంటే ఇద్దరిని లింక్ చేసినటువంటిది ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్లో ఇద్దరి పేర్లు నానుతున్నాయి. kcr బిడ్డ అనేది ఇక్కడ ప్రధాన భూమికని, ప్రధాన పాత్ర పోషించిందని. సో ఇటు kcr బిడ్డ అరెస్ట్ అయింది, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్ kejriwal కూడా అరెస్ట్ అయింది. సో ఇద్దరు ఇప్పుడు జైల్లోనే ఉన్నారు. సో వీరిద్దరి విషయంలో ఎట్లా స్పందిస్తున్నారు జనము, వీళ్ళిద్దరికి ఉన్నటువంటి తేడా ఏమిటి, అది ఇది ఒకసారి మనం మాట్లాడుకుంటే, సారూప్యతలు ఎన్నున్నా ఈ రెండు పార్టీల మీద ప్రజల అభిప్రాయాలు వేరువేరుగా అనిపిస్తున్నాయి. వీళ్ళ పద్ధతులు, వీళ్ళు పాటిస్తున్నటువంటి విలువలు కూడా వేరువేరుగా అనిపిస్తున్నాయి. kejriwal విలువలతో ఉన్నాడు. అక్కడ మంచి స్కూల్సు, హాస్పిటల్స్ కట్టించి ప్రజల్లో మంచి ఆదరణ పొందింది. ఇప్పుడు ఫ్రీ బస్ అనేది congress గవర్నమెంట్ గవర్నమెంట్ పెట్టినటువంటి స్కీమ్ కూడా, మహిళలకు ఫ్రీ బస్ అనేది కూడా ఢిల్లీలో ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. రెండు కోట్ల జనాభా ఉన్న ఢిల్లీలో kejriwal ముఖ్యమంత్రిగా ప్రజల మనసుల్లో స్థిరపడిపోయాడు. ఇక్కడ నాలుగు కోట్ల జనాభా ఉన్న తెలంగాణలో kcr కూడా అంతటి స్థానానికి వచ్చిండు. కానీ kejriwal అంతా వైట్గా ఉండలేకపోయాడు. ఈయన మీద అనేక ఆరోపణలు మొదటి నుంచి వచ్చినాయి. అక్కడ అభివృద్ధి పనులలో ఆరోపణలు రాలే. ఇక్కడ అభివృద్ధి పనులలో కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టినప్పుడు ప్యారలల్గా ఆరోపణలు కూడా వినపడ్డాయి. తర్వాత అక్కడ మొత్తం మీద ఇద్దరిని కొంపముంచింది ఢిల్లీ లిక్కర్ స్కామ్. అది కూడా తెలంగాణ నుంచి kcr బిడ్డనే ఢిల్లీకి పోయి ఏదో లాబింగ్ చేసిందని అక్కడ ఇవన్నీ కొన్ని bjp ప్రచారంలోకి తీసుకొచ్చింది. bjp నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము, దర్యాప్తు సంస్థలు మొత్తం మీద వాళ్ళిద్దరినీ లోపల పెట్టింది. అయితే వీళ్ళ విషయంలో తేడా ఏమిటంటే, Kejriwalను అరెస్టు చేసినప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ దాదాపు ఒక వారం పది రోజులుగా ఆయన జైల్లో ఉన్నా కానీ ఆప్ కార్యకర్తల్లో ఉత్సాహం తగ్గలేదు. ఆప్ నాయకత్వంలో ఆ ధైర్యం చెడలేదు. ప్రజల్లో ఆ పార్టీకి మద్దతు కూడా కనబడుతుంది. ఆప్లో చాలామంది ఇప్పుడు అతిషి భరద్వాజు, నిన్న మొన్న జైలు నుంచి రిలీజ్ అయినటువంటి సంజయ్ సింగ్ అద్భుతమైనటువంటి ఉపన్యాసాలతో జనంలోకి పోతున్నారు. జనం స్పందిస్తున్నారు, నిఖార్సుగా వాళ్ళు నిలబడుతున్నారు, కేజ్రీవాల్కు మద్దతు ఇస్తున్నారు. ఇక్కడ ఆ పరిస్థితి లేదు. అంటే ఒక తేడా కూడా ఉంది. ఇప్పుడు kcr ప్రభుత్వంలో లేడు, అక్కడ kejriwal ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తేడా కూడా తేడాలు అదొక్కటి తేడా తప్ప మిగతా విషయాలు ఏమిటంటే కేజ్రీవాల్ను అక్కడ ప్రజలు ఈ అవినీతి చేయలేదు అని నమ్ముతున్నారు. అయితే ఈడీ ఆరోపిస్తున్నది వంద కోట్లు ఈ లిక్కర్ స్కామ్లో తీసుకున్నాడు, గోవా ఎన్నికలలో ఖర్చు పెట్టిండు. సరే, అది ఆరోపణ అయినా కానీ గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టిండు అనేది ఈడీనే చెప్తున్నది. కానీ హైద ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే kcr బిడ్డ విషయంలో ఈమెనే ప్రధాన భూమిక పోషించింది అని చెప్పిండు. ఈమె ఈ పార్టీలో ముఖ్య నాయకురాలు కాదు, ఈమె ఏ ఎన్నికలకు ఖర్చు పెట్టలేదు. ఇక్కడ ఖర్చు పెట్టేది ఏమైనా కనబడుతుందంటే ఈడీ వాళ్ళు మొన్న ఏమైనా అరెస్ట్ చేసి తీసుకుపోతున్నప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో కనబడ్డ వంద నూట యాభై కోట్ల ఇల్లు, అంటే ఆ కవిత ఒకవేళ దాని మీద సంపాదించింది అనుకుంటే ఆ ఇల్లు తప్ప ఆమె సొంతానికి తప్ప ఏ ఏ ఎన్నికలకు ఏ జనాలకు ఖర్చు పెట్టింది కాదు. ఇక్కడ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఖర్చు పెట్టింది. అక్కడ ఈడీనే చెప్తున్నది గోవా ఎన్నికలలో ఖర్చు పెట్టారు. ఒకవేళ అది కరప్షనే జరిగి ఉంటే కూడా దాంట్లో కూడా తేడాలు. సో ఇప్పుడు ఎట్లా ఉంది ప్రజాస్పందన అంటే ఢిల్లీ ప్రజలు కేజ్రీవాల్ను ఇమాందారీగా చూస్తున్నారు, స్వచ్ఛమైనటువంటి మనిషి, అవినీతి మచ్చలేని మనిషి అని చూస్తున్నారు. కానీ ఇక్కడ తెలంగాణలో kcr ఫ్యామిలీని అత్యంత అవినీతిపరుడిగా ప్రజలు భావిస్తున్నారు. మన తీర్పు కూడా అదే. ఇలా తెలంగాణ ఆ తర్వాత ఎన్నికల తర్వాత ఈ నాలుగు నెలల కాలంలో కూడా అనేక అవినీతి కార్యక్రమాలు, అనైతికమైనటువంటి పనులు బయటకు వచ్చి మరింత పరువు ప్రతిష్టలు కోల్పోయింది ఆ కుటుంబం, brs party. ఈ దుస్థితికి కారణం ఏమిటి అంటే ప్రధానంగా ఇంకొకటి కూడా చెప్పుకోవాలి. ఇంకొకటి కూడా తేడా ఏమిటంటే అక్కడ ఢిల్లీలో నాయకులలో పటుత్వం ఉంది. ఏ ఆప్ నాయకుడు కూడా పోయి bjpలో జాయిన్ కావట్లేదు. తెలంగాణలో బీఆర్ఎస్ నాయకులు అధికారం పోయిన తెల్లారి నుంచి వరుస బార్లు కట్టి అధికార congress పార్టీలో పడుతున్నారు. ఈ తేడా ఎందుకు వచ్చింది అంటే ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఆప్ ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చినా కానీ ఆప్ తన కార్యకర్తల్ని ఆ ఉద్యమకారుల నుంచే నాయకత్వాన్ని తయారు చేసుకున్నది. ఇలా kejriwal గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు అందరూ కూడా దాదాపుగా ఈ ఉద్యమ నేపథ్యం నుంచి ఆప్ ప్రారంభం నుంచి ఉన్నటువంటి వాళ్ళే.
congress నుంచి ఎవరిని గుంజుకోలే. అక్కడ వాస్తవంగా చెప్పాలంటే ఈ kejriwal కంటే ముందు మూడు ద మూడు పర్యాయాలు షీలా దీక్షిత్ ముఖ్యమంత్రిగా ఉన్నది congress. అక్కడ congress పార్టీ పటిష్టంగా ఉన్నది, నాయకర్త నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. కానీ kejriwal టార్గెట్ చేసి అక్కడ ఢిల్లీ congress ను ఖతం చేయలేదు, ఢిల్లీ congress ను తను కలుపుకోలేదు. తన ఆప్ను మాత్రమే అభివృద్ధి చేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు ఆప్ నాయకులకే అధికారంలో భాగస్వామ్యం ఇచ్చిండు. kcr అట్లా కాదు, పార్టీకో నిర్మాణం లేకుండా చేసిండ్రు. ఉద్యమ ఊపు ఊపులో అటు ఇటు చేసుకుంటూ వచ్చి congress, టీడీపీ మిగతా పార్టీలందరినీ కలుపుకున్నాడు. వాళ్ళకే ప్రధానమైనటువంటి పదవులు ఇచ్చిండు. ఇప్పుడు వాళ్ళే వెళ్ళిపోతున్నారు. ఆప్లో వచ్చిన వాళ్ళు లేదు కాబట్టి వెళ్ళిపోవడం లేదు, బీఆర్ఎస్లో అందరూ వచ్చారు కాబట్టి వెళ్ళిపోతున్నారు. సో ఇది ప్రధానమైనటువంటి తేడా. కార్యకర్తలను తయారు చేసుకోకపోవడము, కార్యకర్తల నాయకత్వాన్ని తయారు చేసుకోకపోవడమే kcr చేసినటువంటి తప్పు. మరొకటి కూడా ప్రధానమైనది ఏంటంటే ఇద్దరికి ఒకటే సూత్రం ఉంది. ఈయనకు ప్రత్యేక తెలంగాణ నా రాష్ట్ర సాధన, ఆ కమిట్మెంట్. తర్వాత కొంతకాలం వచ్చిన తర్వాత ఏమైందంటే kcr ఆ తెలంగాణను వదిలిపెట్టి బీఆర్ఎస్ అని పెట్టుకుంటే భారత రా రాజకీయాలు చేస్తాం, మొత్తం దేశ రాజకీయాలు అంటే తన లక్ష్యం నుంచి kcr పక్కకు పోయింది కాబట్టి బలహీనపడ్డాడు. kejriwal అదే అవినీతికి దూరంగా ఉండడం అనే ఈ రెండు లైన్ల మీద ఉన్నాడు కాబట్టి కేజీ కేజ్రీవాల్ను ప్రజలు మునుపట్లాగానే గౌరవిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ప్రజలలో ఇప్పుడు kejriwal అవినీతికి పాల్పడలేదని ఢిల్లీ ప్రజలు నమ్ముతున్నారు, మెజారిటీ ప్రజలు. ఇక్కడ తెలంగాణ ప్రజలు కవిత విషయంలో అట్లా లేరు. కవిత అవినీతికి పాల్పడ్డది అని నమ్ముతున్నారు. అదే కాకుండా kcr కుటుంబం మొత్తం అవినీతి పరులనే నమ్ముతున్నారు. ఇది ఈ రెండింటి మధ్య తేడా. ఈ విషయంలో మనం నేర్చుకోవాల్సి తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజలకు ఏ పద్ధతిలో ఏ విషయమైతే చెప్పి మనం వచ్చినామో దాని మీద నిబద్ధతగా ఉండి ఉంటే ఒకవేళ ఆరోపణలు వచ్చినా ప్రజల మద్దతు ఉంటుంది. మనం లైన్ తప్పినప్పుడు నాయకు నాయకులు పార్టీలు ఆ లైన్ తప్పి అనైతిక పద్ధతులు పాటించి అధికారాన్ని స్వప్రయోజనాల కోసం వాడుకున్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రజలు పెద్దగా పట్టించుకోరు, స్పందించరు, దోషులుగానే చూస్తారు. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నది అదే. ముఖ్యంగా తెలంగాణకు కేసీఆర్కు కేజ్రీవాల్కు ఉన్న తేడా. kejriwal మొదటి నుంచి నిబద్ధతతో ఉన్నాడు, kcr మొదటి నుంచి అవకాశ రాజకీయాలని నమ్ముకున్నాడు. సో ఈ అందువల్ల కేజ్రీవాల్కు ప్రజా మద్దతు ఉన్నది, ప్రజలలో ఇంకా గౌరవం ఉన్నది. కేసీఆర్కు ప్రజల మద్దతు పోయింది, ప్రజలలో గౌరవము పోయింది.